లేవీయకాండం ఇరవై ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వరకు చదువుకున్నాం. వీటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఒకడు ప్రాకారము గల ఊరిలోని నివాస గృహమును అమ్మిన యెడల దాని అమ్మిన దినము మొదలుకొని నిండు సంవత్సరములోగా దాన్ని విడిపించవచ్చును. ఇక్కడ సునాద సంవత్సరం గురించి దేవుడు తన కట్టడను తెలియజేస్తున్నాడు. సునాద సంవత్సరం అంటే యాభై సంవత్సరాలకు ఒకసారి వచ్చింది. వారు అమ్ముకున్న వాటిని తిరిగి యాభైవ సంవత్సరంలో అంతా తిరిగి వాటిని విమోచించుకోవచ్చు, విడిపించుకోవచ్చు, తగిన వెల చెల్లించి విడిపించుకోవచ్చు అన్నమాట. సో ఈ విషయాల్ని మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఒకడు ఇశ్రాయేల్లో ఎవరైనా ఒకరు ప్రాకారం గల ఊరిలోని నివాస గృహమును అమ్మిన యెడల దాన్ని అమ్మిన దినము మొదలుకొని నిండు సంవత్సరములోగా దాన్ని విడిపించవచ్చు. ఒకవేళ ఎవరైనా తన ఇంటిని అమ్మేసుకుంటే డబ్బు అవసరాన్ని బట్టి ఏం చేయాలంటే సంవత్సరం లోపే, నిండు సంవత్సరం సంవత్సరం లోపే దాన్ని ఏం చేసుకోవచ్చు, విడిపించుకోవచ్చు. ఆ సంవత్సరం ఆ సంవత్సర దినములోనే దాన్ని విడిపించుకోవచ్చు. అయితే ఆ సంవత్సరములు నిండక మునుపు దాన్ని విడిపింపని ఎడల ప్రాకారము గల ఊరిలోనున్న ఆ ఇల్లు కొనిన వానికి వాని తరతరములకు అది స్థిరముగా నుండును, అది సునాద కాలమున తొలగిపోవును. కాబట్టి ఒకవేళ విడిపించుకోలేకపోతే ఎవరైతే ఎవరికైతే అమ్మాడో ఆ వ్యక్తిదే తరతరాలకి అవుతుంది. ఈవెన్ సునాద కాలమును కూడా తొలగిపోతుంది అన్నమాట. అంటే ఇంకా అమ్మిన వాడు కొనటానికి వీల్లేదు. ఎప్పుడు విడిపించుకోవాలి? సునాద సంవత్సరం లోపే దాన్ని విడిపించుకోవాలి అన్నమాట. ఓకేనా? సో కాబట్టి వారి ఆస్తి విషయాల్లో ఈ విధంగా రాసిందన్నమాట. సో మన వరకు చూసినట్లయితే మనమే పాపానికి అమ్ముడుపోయిన వారము. సో పాపానికి దాసులమైన మనల్ని యేసుక్రీస్తు ప్రభు తన సొంత రక్తం ఇచ్చి విడిపించాడు.
విడిపించాడు. విడిపించిన తర్వాత దేవుడు క్రీస్తు యేసులో మనకు అనుగ్రహించిన దాన్ని ఎప్పుడు కూడా మనం దాన్ని అమ్మే పరిస్థితిలో కానీ విడిచిపెట్టే పరిస్థితిలో కానీ ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఏమవుతుందంటే ఏమయ్యారంటే నమ్మినట్టు నమ్మారు, నమ్మినట్టు నమ్మారు, మధ్యలో చాలామంది తొలగిపోతూ వచ్చారు అన్నమాట. తర్వాత దేవుడు మనకి ఈ లోకంలో భౌతికమైన ఆశీర్వాదాలు కూడా మనం సంపాదించుకున్న వాటిని విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సో అమ్మే స్థితిలోకి తెచ్చుకోకూడదు. ఎందుకంటే మనం ఏది పొందినప్పటికీ కూడా ఆశీర్వాదము ద్వారా పొందాం కనుక దాన్ని కోల్పోకున్నట్లు జాగ్రత్తగా చూడాలి. ఇప్పుడు దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు, అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదించాడు. కాబట్టి ఆయన అయినప్పటికీ కూడా తాను గుడారముల్లో నివాసం చేస్తూ వచ్చాడు. తన దృష్టి తన ఐశ్వర్యం మీద లేదు, తన ఆస్తిపాస్తుల మీద లేదు, తనకున్న కలిమిలే మీద లేదు. తన దృష్టి అంతా కూడా దేవుని మీదే ఉంటూ వచ్చింది అన్నమాట. సో ఈ దినాల్లో కూడా దేవుడు కొన్నిసార్లు ఆత్మీయ విషయాలు భౌతిక విషయాలను బట్టి కూడా కోల్పోతాం. అందుకనే భౌతిక జీవితం సరిగా లేనప్పుడు అది ఆత్మీయ జీవితానికి నష్టం తెస్తుంది. కొన్నిసార్లు ఆత్మీయంగా బాగానే ఉంటాం, ఎప్పుడైతే ఇటువంటి ఇబ్బందులు వస్తాయో అప్పటి నుంచి మనకేమొస్తాయండి, వర్రీస్ వస్తాయి. వర్రీ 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 ఏంటంటే చింతలు వస్తాయి. ఇందాక పాటలు పాడు పాట పాడుకున్నాం కదా, కాబట్టి ఈ చింతలన్నీ వస్తాయి అన్నమాట. ఈ చింతలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆత్మీయ జీవితం కూడా అణగారిపోతుంది. ఇటు మనసు దాని మీద పెట్టలేని పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇంచుమించు ఇప్పుడు ఇక్కడ ఉన్నవారు, కూర్చున్నవారు కానీ, నేను కానీ, మీరు కానీ ఆ ఇక ఆర్థిక విషయాల్లో కానీ ఆస్తి విషయాల్లో కానీ ఏదో ఒక పొరపాటు చేసి ఉంటాం. ఏం చేయగలరన్నా చేసాం, మీరు కూడా చేసి ఉంటారు. ఇక మరి మా Mercy sister, David sister brother చేశారు లేదు తెలియదు, చేసి ఉంటారు వాళ్ళు కూడా. కాబట్టి మా సింధు చేసిందో లేదో తెలియదు కానీ వాళ్ళు కూడా చేస్తుంటారు కదా. అది చూసుకోవాలి, ఏ చిన్నవో పెద్దవో ఏం చేస్తామండి. సో వాటిని బట్టి వర్రీ అవ్వకూడదు. ఒకవేళ ఎవరైనా చేసినప్పటికీ కూడా వాటిని మీద మనసు పెట్టుకోకూడదు కదా. ఉన్నదే ఎవరిది?
ఇప్పుడు ఇందాక పాటలో కూడా ఇదే ఉందన్నమాట. కలిగిన దాన్ని ఏం చేయకూడదంటే అది కావాలని తీసిన పాట కాదు అది. దేవుడు అదే ఈవెన్ పాట దగ్గర కూడా దేవుడే ఇవ్వాలి. అలాగే మనం దేవుని మీద ఆధారపడుతూ ఉంటాం అన్ని విషయాలు, అట్లాగే దేవుడు ఇస్తూ ఉంటాడు. ఈ మెసేజ్ కూడా మనకు తెలియదు, ఈ మెసేజ్ ఇస్తుంది. సో కలిగిన దాన్ని ఏం చేయాలంటే జార విడిచిపెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ భౌతిక విషయాలు ఆత్మీయ జీవితాన్ని కూడా కృంగజేస్తుంది, నష్టం చేస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. ఓకే, పాత నిబంధన కాలంలో కూడా వారు ఆస్తి కలిగి ఉన్నారు, అమ్ముకునే పరిస్థితికి వచ్చింది, అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. సరే, అమ్ముకుంటే అమ్ముకున్నారు, దాన్ని తగిన కాలంలో విడిపించుకోలేని పరిస్థితి ఉంది, విడిపించుకోలేని పరిస్థితి ఉంది. అలాగా ఉండటం ద్వారా ఏమవుతుంది? అలాగ ఉండటం ద్వారా ఏమవుతుందంటే ఆస్తి నష్టం వస్తుంది కదా. ఏదో కలిగి ఉంటే ఏదో పర్వాలేదు, ఇది కలిగి ఉన్న దాంతో తృప్తిగా జీవిస్తూ దేవుని సేవించవచ్చు అనుకుంటాం. ఈ అసమానతలు ఏమవుతాయంటే మనల్ని పాడు చేస్తాయి. ఓకే అండి. అందుకనే అందుకనే ఈ జీవన వ్యాపారాల్లో చిక్కుకోకూడదు, చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత తర్వాత చూడండి, ఇలాగా చూసినప్పుడు ముప్పై ఒకటో వచనంలో చుట్టూను ప్రాకారము లేని గ్రామంలోని ఇండ్లను వె వెలి పొలములుగా ఎంచవలెను, అవి విడుదల కావచ్చును, అవి సునాద కాలములో తొలగిపోవును. వెలిప అంటే ప్రాకారము లేని పట్టణాలు అవి వెలిపొలములుగా ఉంటాయి. కాబట్టి గ్రామంలోని ఇండ్లను వెలుపొలం పొలములుగా ఎంచవచ్చును, అవి విడుదల కావచ్చును, అవి సునాద కాలములో తొలగిపోవును. కాబట్టి అవి కూడా ఏం కావాలంటే విడుదల కావచ్చు. ఒకవేళ సునాద కాలములో వాటిని వెలుపొలాల్ని విడిపించకపోతే సో అది వాళ్ళ సొంత వాడిదే, ఎవరికైతే ఎవరైతే దాన్ని అమ్ముకున్నారో లేకపోతే సో తాకట్టు పెట్టుకున్నారో ఏదో పెట్టుకున్నారో తిరిగి వాళ్ళ సొంతం అవుతుంది అన్నమాట. పట్టణాల్లో ఉన్నవి విలువైనవి, అయితే ప్రాకారం లేని వాటిని ఏమవుతుంది, అది కొన్నిసార్లు ప్రాకారం ప్రాకారం లేని వాటిలో ఎవరెవరో వచ్చేసేసుకుంటారు.
కాబట్టి సో దానికంత సేఫ్టీ లేదు. కాబట్టి సునాద కాలంలో సో ఎవరిది వాళ్ళకి కావాలి. ఈ అసమానత, అన్యాయం కానీ అసమానత కానీ తొలగిపోయే పరిస్థితులు ఉండాలి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒకరి సొత్తు మనం ఆశించకూడదు. ఈ విషయంలో కూడా మన యథార్థతను మనం చాటించుకోవాలి. మనం కూడా పాపం నుండి శాపం నుండి విడిపింపబడిన వారమే. సో యేసుక్రీస్తు ప్రభు యొక్క మనసు కలిగి కలిగి ఉండాలి. కాబట్టి ఎవరికీ కూడా అన్యాయం చేయకుండా, ఎవరిది ఆశించకుండా, ఎవరిది దోచుకోకుండా ఉండటమే నీతి న్యాయములను అనుసరించే జీవితం. ఇది కూడా ఆత్మీయ జీవితానికి లెక్క వస్తుంది అన్నమాట. ఆత్మీయ జీవితంలో లెక్క చెప్పవలసి వస్తుంది అన్నమాట. కాబట్టి కొత్త నిబంధనలో కూడా ఉన్నాయన్నమాట. ఒకరికి ఒకరు ఒకరు ఈయన నాకు దో దోచేశాడని, లేకపోతే నాకు ఈ నష్టం చేశాడని, ఆ నష్టం చేశాడని యేసు ప్రభు దగ్గర కూడా న్యాయం తీర్చమని వచ్చారన్నమాట. సో అలాగే అయితే యేసుక్రీస్తు ప్రభు కూడా లూకా సువార్తలో పద్దెనిమిదో అధ్యాయంలో తీయనవసరం లేదు, తెలిసిందే. ఒక విధవరాలు పెనిమిటి లేడు. ఆ కారణం చేత తనకి న్యాయం కావాలి. ఎందుకంటే తన ఆస్తి కూడా దోచుకోబడింది, తనకి నష్టం జరిగింది. కాబట్టి అడిగితే ఇచ్చే పరిస్థితుల్లో లేరన్నమాట. న్యాయవాది దగ్గరికి వెళ్ళినప్పుడు న్యాయాధిపతి దగ్గరికి ఆయన ఆమెని పంపి పంపిస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆమె డబ్బులు ఇవ్వలేదు కేసు వాదించడానికి. కాబట్టి అటువంటి పరిస్థితులు ఆమె తరచు ఈరోజు వచ్చింది, నేను చైనా మా పో అంటే వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది, అట్లా తరచూ వచ్చుట ద్వారా ఆ న్యాయాధిపతి ఏం చేశాడంటే తన కేసుని టేకప్ చేసి వాదించి సో తన పొలం తనకి వచ్చేలాగిన, తన ఆస్తి తనకు వచ్చేలాగిన చేశాడు. అయితే మనం కూడా ఈ ప్రార్థనలో ఏమీ కోల్పోకూడదు. ఒకవేళ కోల్పోయి మనకు అన్యాయం జరిగినప్పుడు మనం ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. ఇప్పుడు సంఘముగా సమాజంగా కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఓకే, కొన్ని విషయాలు వదులుకోవాల్సి వచ్చినప్పుడు వదులుకోవాలి, తప్పదు. అర్థమైందా? సో దాని మీదే మనసు పెట్టుకుని అయ్యో నేను ఇది కోల్పోయినా, అది పోయింది, ఇది పోయింది అంటే కాదు. యోబు కూడా చూసినప్పుడు యోబు దేన్ని కోల్పోయాడు? అటు ఆస్తి కోల్పోయాడు, పంట కోల్పోయాడు, లేకపోతే జంతువులు కోల్పోయాడు, మూడోది కుమారులు కుమార్తెలను కూడా కోల్పోయాడు. కోల్పోతే ఇప్పుడు ఏమంటాడు? ఏమంటాడు? యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొను. దాని అర్థం ఏంటి? ఆయన నామానికి స్తుతి కలుగును గాక. దాని అర్థం ఏంటి అంటే తన మనసు ఈ భూ సంబంధమైన వాటి మీద లేదు. ఈవెన్ కుమారులు మరి తర్వాత ఎంత శ్రమ వచ్చేసింది, ఆ దిగంబర్ అయిపోయాడు, రోడ్డు మీద పడ్డాడు, ఎవరు మానవ దిక్కు లేదు, ఎవరు లేదు. స్నేహితులు కూడా ఏం చేస్తున్నారండి, ఇష్టానుసారంగా నిందలు మోపుతున్నారు. చివరికి దేవుడు న్యాయం చేశాడు. న్యాయం చేసి కోల్పోయిందంతా తిరిగి కాదు, రెండంతలు ఇచ్చాడు. కోల్పోయిందంతా రెండు. అయితే గొణుగు సణుగులు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం చూస్తే పాత నిబంధనలో ఆ పద్ధతులు ఉన్నాయి, అవి ఇప్పుడు మనం అవస అనుసరించాం. అయితే ఈవెన్ యేసు ప్రభు నమ్ముకున్న ఇశ్రాయేలు కూడా దాన్ని అనుసరించాం. అయితే ఏంటంటే నీతి న్యాయాలను మాత్రం పాటించాలి. ఒకరిని దోసుకోకూడదు, ఒకరిది తాకట్టు పెట్టుకోకూడదు. మనం చేతనంత వరకు మనం సాయం చేయాలి, లేకపోతే మనం ప్రార్థనా సహాయం చేయాలి. ఆ న్యాయాధిపతి దగ్గరికి వచ్చినప్పుడు అతను అన్యాయస్తుడైనప్పటికీ కూడా ఏం చేశాడు? చేశాడు. మనం కూడా నీతి న్యాయాలను పాటించే మనం ఇతరుల సమస్యలు మన దగ్గరికి వచ్చినప్పుడు పోమా పో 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 నాకెందుకు చెప్తాను, ప్రార్థన చేసుకో అనకూడదు కదండి. ప్రతి వారు ఎవరు వచ్చినప్పటికీ కూడా మనం ఏం చేయాలి? అది అంటే నిజంగా ఉండాలి. ఇప్పుడు మన సహవాసంలో ఉన్నవారు వారి స్థితిగతులన్నీ కూడా భౌతికంగా ఆత్మీయంగా మనకు అర్థమవుతాయి అన్నమాట. వారు చెప్పేది నిజమా కాదనేది అర్థమవుతుంది. వారి బాధ యథార్థమైందా కాదా అనేది ఉంటుంది. వారు కొని తెచ్చుకున్నారా లేకపోతే ఎలాగొచ్చిందని కూడా తెలుస్తుంది. సో ఏదైనప్పటికీ కూడా మనం ఏం చేయాలి? వారి బాధను బట్టి ప్రార్థన చేయాలి. ఫైనల్గా న్యాయం తీర్చేది, విడిపించేది ఎవరండి? దేవుడు విడిపిస్తాడు. దేవుడు విడిపించాలంటే ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో ఇవన్నీ కూడా కలిగిన దాన్ని మనం అనవసరంగా కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆర్థిక విషయాల్లో, ఆలోచన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విషయాల్లో సాతానుడు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వానికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ముప్పై రెండవ వచనంలో చూస్తే, అయితే అయితే అంటే లేవీయుల పట్టణములు. అయితే అంటే ఇక్కడ సామాన్యమైన ఇశ్రాయేలు ప్రజలు, లేవీ గోత్రికులు. లేవీ గోత్రికులు అంటే యాజక ధర్మం జరిగించేవారు. అనగా వారి స్వాధీన పట్టణంలోని ఇండ్లను విడిపించుటకు అధికారము లేవీయులకు శాశ్వతంగా విడిపించుకోవడానికి ఈ సంవత్సరం ఆ సంవత్సరం లేదు, ఎప్పుడైనా కూడా వాళ్ళు ఏం చేసుకోవచ్చు? విడిపించుకోవచ్చు. ఎందుకంటే అట్లా. తర్వాత విడిపించుటకు అధికారము లేవీయులకు శాశ్వతంగా ఉండును. లేవి లేవీయుల పట్టణముల ఇండ్లు ఇశ్రాయేలు మధ్యనున్న వారి స్వాస్థ్యము గనుక ఒకడు లేవీయుల యొద్ద ఇల్లు సంపాదించిన యెడల పిత్రార్జిత పట్టణములో అమ్మబడిన ఆ ఇల్లు సునాద సంవత్సరమున తొలగిపోవును. సో లేవీయులది లేవీయులకి ఇచ్చేసారు కనుక లేవీయులకి అటువంటి అధికారం ఉంటుంది. ఎప్పుడైనా సరే దాన్ని వారు తిరిగి కొనుక్కోవచ్చు. కనుక దేవుడు కూడా లేవీ గోత్రం అంటే అర్థం ఏంటంటే లేవీయులు లేవీయులు లే లేవీయుల భాగము, లేకపోతే లేవీయుల యొక్క స్వాస్థ్యము దేవుడు అంటాడు నేనే అంటాడు. అందుకనే నేనే అంటే అర్థం ఏంటంటే వీరు దేవుని మందిరములో యాజక ధర్మం జరిగించేటప్పుడు, దేవుని మందిరములో నానా విధములైన పరిచర్యలు వారు జరిగించేటప్పుడు, మందసాన్ని వారు కనిపెట్టేటప్పుడు, సో వారు ఇంకా ఆ దేవునికి ప్రజలు అర్పించిన బలులే బలులే వారికి ఏమవుతాయి? ఆహారం అవుతాయి. వారు అర్పించిన అర్పణలే దశం భాగాల్లో వారికి ఇచ్చే భాగం వారికి ఉంటుంది అన్నమాట. చూడండి, లేకపోతే ఏమవుతుంది? అంతకుముందు కూడా మనం చూసుకున్నాం. ఒక మాట చూడండి, నెహెమ్యా గ్రంథం పదమూడు అధ్యాయము పదవచనం. నెహెమ్యా పదమూడు పది చూడండి దయచేసి త్వరగా చదవమ్మా.
మరియు లేవీయులకు రావలసిన పాళ్ళు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీయులును గాయకులును తమ పొలములకు పారిపోయిరని తెలుసుకుని, నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచితిని.
చేత చెప్పండి. లేవీయులకి పొలంతో సంబంధం లేదు కాబట్టి వాళ్ళు దేవుని మందిరములో వారికి దశం భాగాల నుంచి వారి వారి పాళ్ళు వాళ్ళకి ఇవ్వాలి. అదే ఆ మందిరం యొక్క అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి అది. సో కనుక ఆ విధంగా చేయట్లేదు, అక్రమం ఏర్పరచబడింది. నెహెమ్యా అన్నిటినీ కూడా రిఫార్మ్స్ తీసుకొచ్చాడు. చెడిపోయిన దాన్ని అంతటిని కూడా తను అక్రమమైన దాన్ని కూడా సరైన క్రమంలో ధర్మశాస్త్ర ప్రకారం తీసుకొస్తున్నాడు అన్నమాట. తీసుకొచ్చినప్పుడు లేవీయుల్ని తిరిగి ఏం చేశాడు? పిలిచి వీళ్ళందరినీ హెచ్చరించాడు. సో దశం భాగాలు ఇవ్వని కారణం చేత వాళ్ళేమో వెళ్ళిపోయారు. ఏం లేదు కాబట్టి నేను ఉద్యోగం చేసుకుంటాను, లేకపోతే నా పొలాలు చూసుకుంటాను. అందుకనే లేవీయులకి పెడితేనే ఆశీర్వాదం, లేవీయులకి పెడితేనే ఆశీర్వాదం. భౌతికంగా ఆ దినాల్లో కూడా భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ.
కాబట్టి మీకా అనే ఒక వ్యక్తి కూడా ఏం చేశాడు, లేవీయుడిని హైర్ చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. అయితే ఏంటంటే తన ఆశీర్వాదం ఉంటుంది, దాన్ని ఇంకొకళ్ళు వచ్చి ఆయన్ని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఒక లేవీయుల యొక్క ప్రాముఖ్యత అట్లా ఉంటుంది. వాళ్ళ దగ్గర ఏఫోదు ఉంటుంది, వాళ్ళు దేవునికి ప్రార్థన చేయొచ్చు. సో వారితో పాటు దేవుడు ఉంటాడని వారి నమ్మకం అన్నమాట. సో అలాగా ఈ దినాల్లో కూడా పూర్తి సమయం చేసేవారు కూడా జాగ్రత్తగా చూడాలి. వారి విషయంలో కంజెస్టెడ్ వ్యూ ఉండకూడదు, లేకపోతే సంకుచితమైన ఆలోచన ఉండకూడదు. ఓకే అండి. మీరు కూడా మేమంతా మీ దగ్గరే తినాలని కూడా, మీ దగ్గర ఇచ్చింది తినాలి. ఒకవేళ అవసరమైనప్పుడు కూడా ఇతరులను కూడా చూసే పని కూడా ఉంటుంది. సో పరిచర్య ఎక్కడ కూడా కుంటుపడకుండా, అదే ఏదైతే మనం క్రమైన విధానంలో నడిపించేవారు చేస్తూ ఉంటారో ఏ పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ నాకే ఎటువంటి ఇన్ని ఇబ్బందులు వచ్చేసినాయి అనుకోండి, నేను ఈ పరిచర్య మీద మైండ్ పెట్టలేను. లేకపోతే అసలు ఏమీ లేదనుకోండి, నే ఆలోచనలు వస్తాయి, ఇక కష్టం అవుతుంది, తిండి లేకుండా, తిప్పలు లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఏమి లేకుండా ఏం చేస్తున్నాం ఇక్కడ పరిచర్య, నడిపోదాం ఎక్కడికో అనిపిస్తుంది. వాళ్ళు ఏమి దినాల్లో పారిపోయారు కదా, అట్లా ఉంటుంది. అయితే అట్లా లేకుండా ఇవన్నీ కూడా లేఖనాలు మనం నేర్చుకుని మీరు చేయవలసింది మీరు చేయాలి, నేను చేయవలసింది నేను చేయాలి, నేను నమ్మకంగా ఉండాలి నాకు ఇచ్చిన పరిచర్య విషయంలో దేవునికి మీకు కూడా. Not only దేవుడు, ఇంకెవరికండి, మీకు కూడా ఉండాలి, మీకు కూడా నమ్మకంగా ఉండాలి. కాబట్టి అలాగే మీరు కూడా దేవునికి నమ్మకంగా ఉండాలి, మీరు కూడా నాకు కూడా నమ్మకంగా ఉండాలి, నేను కూడా మీకు నమ్మకంగా ఉండాలి. అంటే కాదు చెప్పినోటితో దేవునికి కూడా నమ్మకంగా ఉండాలి. అర్థమవుతుందండి? ఇది పరస్పరంగా ఉండాలి. సో యథార్థత అనేది కోరుకుంటున్నాను. ఆ తారతమ్యాలు లేవు, ఎన్ని గొడవలు వచ్చినాయి. నెహెమ్యా దినాల్లో చూడండి ఎంతవరకు వచ్చిందో. సో అది కాల్చివేయబడటం కూడా ఒకందుకు మంచిదైంది. ఆ దేవుడు అన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చాడు. నెహెమ్యా ద్వారా ఏమొచ్చింది? కొన్నిసార్లు పతనాలు కూడా అది బాగుపడటానికి, కొన్నిసార్లు ఏదైనా కోల్పోతే కూడా తిరిగి మనల్ని నూతనపరచడానికి, సరిదిద్దటానికి, స్థాపించటానికి, కూలగొట్టడానికి కాదు. దాన్ని మనం అర్థం చేసుకునే విషయం విధానంలో ఉంటుందన్నమాట. సో చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత ముప్పై నాలుగో వచనం, వారు తమ పట్టణముల ప్రాంత భూములను అమ్ముకొనకూడదు, అవి వారికి శా శాశ్వత. పట్టణాల్లో ఉన్న లేవీయులకి ఇచ్చి పట్టణాల్లో ఇచ్చిన భూములను ఏం చేయకూడదంటే అమ్మకూడదు, అది శాశ్వత స్వాస్థ్యం వాళ్ళకి. అయితే మిగిలిన గోత్రికులు ఏం చేయాలి? వాళ్ళు అమ్ముకున్న తిరిగి సునాద సంవత్సరంలో వాటిని తిరిగి ఆ సంవత్సరంలో వాటిని సంపాదించుకోవచ్చు, తిరిగి వాటిని రిడీమ్ చేసుకోవచ్చు, అంటే విమోచ విడుదల చేసుకోవచ్చు, విమోచించుకోవచ్చు. ఓకే, డబ్బులు కట్టి కొన్నిసార్లు. అయితే లేవీలు ఏం చేయకూడదంటే అమ్మకూడదంటే అమ్మకూడదు. కాబట్టి కాబట్టి ఇప్పుడు దేవుడు మనకిచ్చిన పరిచర్య సో మనం క్రమంగా చేయాలి. ఒక రకంగా ఇప్పుడు మనం అందరం కూడా యాజకులము. అయితే పరిచర్య ధర్మం జరగటానికి పరిచర్య నానా విధములుగా ఉంటుంది. ఇప్పుడు మన చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా నడిపించే నాయకుడు ఉండాలి, కాపరు ఉండాలి, ఆ కాపరికి సరైన ప్రత్యక్షత ఉండాలి. నెహెమ్యాకు ఆ ప్రత్యక్షత ఉంది. ఏదేంటో ధర్మశాస్త్రం క్షుణ్ణంగా ఎరిగిన వాడు. ఆ ప్రత్యక్షత దేవుడు తనకిచ్చాడు కాబట్టి అన్ని రకాలుగా కూడా గోడల్ని కట్టే విషయంలో కానీ, ప్రజల్ని ఐక్యపరిచే విషయంలో కానీ, శత్రువుని ఎదిరించి వారికి లొంగిపోకుండా డీల్ చేసే విషయంలో కానీ, తను కూడా ఈ పనులు ఉన్నాయి కాబట్టి సొలొమోను అయితే నూరు గొర్రెల్ని పది పది ఎడ్లని రోజు తినే ఆహారం ఉండేది సొలొమోనుకి. అయితే నెహెమ్యా దగ్గరికి వచ్చేటప్పటికి ఒక ఒక ఎద్దు ఉండేది, తర్వాత ఒక పది మేకలు ఉండేవి కదా. ఎందుకంటే ఇవన్నీ నేను కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ చేయొచ్చు కనుక, కానీ కానీ నేను అలా లే ఏం చేస్తాను, సింపుల్. అయితే ఒక మనిషికి ఒక ఎద్దు పది మేకలు అవసరం అంటారు. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నప్పుడు అనేక మంది ఏమవుతారంటే ఆయన దగ్గర గెస్టులుగా వస్తూ ఉంటారు. ఎందుకంటే వేరే దేశాల నుంచి కూడా వచ్చి హెల్ప్ చేయటానికి కూడా వస్తారన్నమాట. తాను వచ్చిన హస్త అశస్త రాజు దగ్గర, లేకపోతే ఇస్రాయేల్ ఉన్న పెద్దలు కానీ, వీరంతా తాను ఒక్కడే భోజనం చేయడు. ఎంతమంది భోజనం చేస్తారు? ఎంతోమంది భోజనం చేస్తారు. సో దానికే కానీ ఒక్కడు తినటానికి కాదు. ఇవన్నీ ఉంటాయి. సంకుచిత బుద్ధి లేకుండా సరైన గ్రహింపు కలిగి ఉండాలి. సో కాబట్టి యాజకులంగా యేసుక్రీస్తు ప్రభు మనల్ని పాప విమోచన మనకు కలుగు చేయటం ద్వారా మనకి పరలోక రాజ్యం శాశ్వ శాశ్వత స్వాస్థ్యం. యాజకులుగా దేవుడు మనకి ఇచ్చింది. అయితే భూలోక సంబంధమైన విషయాల్లో అది జాగ్రత్త అనేది లేకపోతే మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి లేకపోతే దేవుని మీద మనసు ఉండదు. దేవుడు మనకిచ్చిన పరిచర్య మీద మనసు ఉండదు. కనుక సాతానుడు నెమ్మదిగా వీక్ చేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కనుక జాగ్రత్తలు. అందుకనే సంఘము సహవాసం అవసరం. ఎవరు ఎటువంటి ఇరుకుల్లో ఉన్నప్పటికీ, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ వారు తిరిగి సమకూర్చబడేటట్టుగా, వారు పూర్వపు స్థితి పొందేటట్టుగా వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఓకే అండి. సో కాబట్టి ఏ విధంగా మరి మనం గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.